హాయ్ అండి, welcome back to my channel. ఎలా ఉన్నారండి వీడియోస్ అంతా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చాలా రోజుల తర్వాత అయితే వ్లాగ్ చేస్తున్నాను అనమాట. ఈస్టర్ అయితే వస్తుంది కదా, ఈస్టర్ వ్లాగ్స్ అయితే మన ఛానల్లో అయితే ఉంటాయి. ఇప్పుడు వచ్చేసి నేను ఈస్టర్కి ఇల్లు అయితే క్లీన్ చేసుకుంటున్నాను. నేను ఎలా క్లీన్ చేసుకుంటున్నాను అనేది ఈ వీడియోలో అయితే ఉంటుంది. మీరు ఎవరైనా మన ఛానల్ని మొదటిగా చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. వీడియోని అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి.
ఇంకా మాకు ఇక్కడ వచ్చేసి ఈస్టర్ అయితే చాలా బాగా జరుపుకుంటారు అనమాట. సేమ్ క్రిస్మస్ ఎలా జరుపుకుంటాం ఇంకా అంతకుమించి ఎక్కువగా అయితే జరుపుకుంటాం. ఎందుకంటే పుట్టినరోజు కంటే తిరిగి లేచింది ఎక్కువగా అయితే చేస్తూ ఉంటారు. ఇంక ఇక్కడ వచ్చేసి నేనైతే రూమ్ అయితే క్లీన్ చేస్తున్నాను. పైన అంతా మంచిగానే ఉన్నాయి కానీ ఒకటి వెనక్కి వచ్చేసింది కావాలని చెప్పేసి పైన అయితే పెట్టేసి సర్దుతున్నారనమాట. ఇస్తరాకులు అవి మొన్న మిగిలినవి ఉంటే పైన సన్ సైడ్ మీద అయితే వేస్తున్నాను. పాప ఫస్ట్ బర్త్డేకి అయితే యూజ్ అవుతాయి అని చెప్పేసి మొత్తం ఒక దగ్గర అయితే పెట్టాము. ఇంకొన్ని కింద ఉంటే అవి కూడా అయితే పెట్టామన్నమాట. ఈస్టర్ ఎలా జరుపుకుంటాం అనేది మన వ్లాగ్స్లో అయితే ఉంటుందబ్బా. మన వీడియోస్ని అయితే స్కిప్ చేయకుండా చూడండి. ఇంక ఇల్లు అయితే బూజు దులుపుకుంటున్నాను. వాయిస్ ఓవర్ ఇచ్చుకుంటూ చేద్దాం అనుకున్నాను, ఏదో మాట్లాడుకుంటూ మీతో అని. కాకపోతే రోడ్డు ఎమ్మటే ఇల్లు కాబట్టి సౌండ్స్ వస్తాయని చెప్పేసి నేను ప్రతి వీడియోలో చెప్పడం అవుతుంది. అందుకని ఇంకా వాయిస్ ఓవర్ అయితే ఇస్తూ ఉన్నాను అనమాట. మీరు ఎంతమంది ఈస్టర్ జరుపుకుంటారో, మీరు ఎలా జరుపుకుంటారో నా కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి ప్లీజ్. అబ్బా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. 1 ఇయర్ అయితే వస్తుంది కదా. ఇంకా ప్రతిదీ ప్రత్యేకించి చెప్పాలంటే మనము చెప్పలేమని చెప్పేసి దీంట్లోనే సబ్స్క్రైబ్ చేయండి అని ప్రతిసారి చెప్తూ ఉన్నాను. ఇంకా మీరు ఇచ్చే లైక్ వల్ల నాకు ఎంతో సపోర్టివ్గా అయితే ఉంటుంది. ఇంకా నేను ఇక్కడంతా మొత్తం అయితే ఇల్లు నీట్గా సర్దుకొని నేను ఎలా ఉందా అన్నది కూడా నేను నెక్స్ట్ వీడియోలో హోమ్ టూర్ అయితే చేస్తానబ్బా. ఎలా ఉందో కూడా మీరు ఖచ్చితంగా అయితే నాకు కామెంట్ చేయండి. ఇంకా నేనైతే ఇది గుడ్ ఫ్రైడే నైట్ అయితే చేశాను అనమాట. గిన్నెలు ఎప్పుడు ఆల్రెడీ తోముకున్నాం కదా అని చెప్పేసి ఇంకా బూజు దులపడం ఒక్కటే ఉందని చెప్పేసి అదైతే దులుపుతున్నాను. పాప అయితే పడుకుంది. మార్నింగ్ టైంలో ఏంటంటే తను అసలు చేసుకునివ్వదు, అందుకని పాపనైతే మా బావగారి గదిలో అయితే ఉంచి ఇంకా నైట్ టైంలో అయితే చేస్తున్నాను. అమ్మ వచ్చేసి కిచెన్, నేను ఇక్కడ వచ్చేసి బెడ్రూమ్ అయితే చేస్తున్నాను అనమాట. చెరొక పని చేస్తే తొందరగా అయితే అయిపోతుంది అని చెప్పేసి ఇద్దరము చెరొకటి అయితే చేస్తున్నాను. ఒకేసారి నేను ఫ్యాన్ కూడా అయితే నీట్గా అయితే తుడుస్తున్నాను. మొన్న పాప అన్నప్రసన్నకైతే మొత్తం చేసాం కదా, అంతగానం ఏం బూజు లేదు, కాకపోతే చేయాలి కదా అని చెప్పేసి అయితే చేస్తూ ఉన్నాము. ఇంకా ఫ్యాన్ అదంతా నీట్గా అయితే నేను పెట్టుకున్నాను. అక్కడ వచ్చేసి పాపకి అది కట్టడానికి ఏం లేదని చెప్పేసి నేను బ్యాగ్ థ్రెడ్కి అయితే అట్లయితే ఫిట్ చేశాను అనమాట. ఎలా ఉందో అది కూడా చెప్పండి. ఇంక ఇక్కడ వచ్చేసి డోర్ కర్టన్స్కి పాడవకుండా మళ్ళీ వేరే బెడ్షీట్ అయితే నేను పెట్టాను అనమాట. మాకు అటు సైడ్ నుంచి వచ్చేసి ఎండ అయితే బాగా వస్తుంది.
బెడ్షీట్స్ మళ్ళీ డోర్ కర్టన్స్ మళ్ళీ ఖరాబ్ అవుతుందని చెప్పేసి నేను ఒక క్లాత్ పెట్టాను. అటు సైడ్ బయట సైడ్ వచ్చేసి ఒక ఫ్లెక్సీ అయితే పెట్టాను అనమాట. ఎందుకంటే ఎండ అంతగానంగా అయితే ఇంట్లోకి రాదని చెప్పేసి, అంతేకాకుండా వర్షాకాలం జల్లు కూడా కొడుతూ ఉంటుంది, అది కూడా రాకుండా ఉంటుంది అని చెప్పేసి పెట్టిన. అంతేకాకుండా ఇంట్లో ఎప్పుడైనా సరే డోర్ కర్టన్స్ అందంగా ఉంటాయి కదా, డోర్ కర్టన్స్ పెడితే ఎంత బాగున్నాయి విండోస్. ఇంకా అటు సైడ్ అయితే సర్దడం అయిపోయి దులపడం అయితే అయిపోయింది. ఇంక ఇటు సైడ్ అయితే దులుపుతూ ఉన్నాను అనమాట. మాది వచ్చేసి పెద్ద రూమ్నే. ఇంకా కాకపోతే పైన సీలింగ్ చేయించాం కదా, చీపురుకైతే అందుతూ ఉంది. లేకపోతే సీలింగ్ లేకపోతే చాలా హైట్ ఉంటుంది కదా, బూజుకర్రతో దులపాల్సి వచ్చేది. ఇంకా హైట్ తక్కువనే ఉందని చెప్పేసి నేను పైకి ఎక్కేసి చీపురుతోనైతే తుడుస్తున్నాను. తర్వాత ఇంకా ఫొటోస్ అవన్నీ కింద పడ్డ పగలవన్నమాట. గ్లాస్ ఫ్రేమ్ కాదు, మామూలు ప్రింటెడ్ అనమాట. అవి నేను హైదరాబాద్లో ఉన్నప్పుడు చేయించాను, చాలా బాగున్నాయి కదా. అండ్ మా ఫొటోస్ ఏమీ లేవని చెప్పేసి నేను సెల్లో దిగిన ఫొటోస్ అన్నీ అయితే ఒక దగ్గర పెట్టాను. మాట చిన్న చిన్న టెడ్డీ బేర్స్ నేను అట్లా వేరే పక్క కిటికీకి అయితే పెట్టాను అనమాట. నాకు రూమ్ డెకరేషన్ చేసుకోవాలంటే చాలా ఇష్టం అనమాట. అందుకనే నా రూమ్ని ఎప్పుడు నేను నాకు ఇష్టం వచ్చినట్లుగానే రూమ్ అయితే సర్దుకుంటాను. ఇంక ఇటు సైడ్ కూడా శుభ్రంగా అయితే దులుపుకొని సోఫా కవర్లు అవన్నీ అయితే ఆల్రెడీ ఉతుక్కున్నాను అనమాట. ఇంకా బూజు ఒక్కటి దులపడమే బ్యాలెన్స్ ఉందని చెప్పేసి అది కూడా దులుపుతున్నాను. ఇంకా ఇల్లు కట్టుకోవడం అనేది చాలా గొప్ప విషయమే. ఇది చెప్పొచ్చు చెప్పకూడదు నాకైతే తెలియదు, కానీ మాదొక కళ అన్నమాట ఇల్లు కట్టుకొని. మేము చాలా ఇబ్బంది అయితే పడ్డాము ఇల్లు లేనప్పుడు. కానీ ఉన్న ఒక్క రూమ్ అయినా నేను నీట్గా ఉంచుకోవాలనేది నా ఆలోచన అనమాట. ఉన్నదాన్ని నీట్గా ఉంచుకుంటే ఏ బాధ ఉండదు. ఇల్లు లేని వాళ్ళకి తెలుస్తుంది ఆ కష్టం ఏంటో. మేము ఇల్లు కట్టుకోవడానికి అయితే చాలా ఇబ్బంది అయితే పడ్డాము. తర్వాత ఇల్లు అయితే కట్టుకున్నాము దేవుని దయ వల్ల అయితే. ఇంక ఇక్కడ వచ్చేసి డ్రెస్సింగ్ టేబుల్ కూడా నేనైతే క్లీన్ చేస్తూ ఉన్నాను అనమాట. ప్రతిదీ కొనడానికి చాలా అయితే కష్టపడ్డాము. అది చెప్పినా అర్థం కాదు ఎవరికైనా కానీ. అంటే మా వాళ్ళైనా ఎవరైనా సరే చెప్తా ఏముందిలే అని అనుకుంటారు, కానీ ఆ కష్టం కష్టపడే వాళ్ళకి తెలుస్తుంది. మేమైతే ప్రతిదీ కష్టపడే తీసుకున్నామని అయితే నేను గర్వంగా చెప్పుకుంటాను. మా ఆయన అయితే చాలా కష్టపడి చాలానే వస్తువులు కొనుక్కున్నాము. తర్వాత ఇల్లు కూడా కట్టుకున్నాము. కాకపోతే నేను కొంచెం హెల్ప్గా ఉండాలని చెప్పేసి అయితే నేను యూట్యూబ్ అయితే స్టార్ట్ చేశాను. ప్లీజ్ అబ్బా మీరు ఎవరైనా సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేయకుండా వీడియోని అయితే చూడకండి ప్లీజ్ అబ్బా, సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఇచ్చే సబ్స్క్రైబ్ ఏంటంటే నాకు ఎంతో సపోర్టివ్గా అయితే ఉంటుంది. అంటే చూడొద్దంటే చూడని ఉద్దేశం కాదు, కానీ ప్లీజ్ మీరైతే సబ్స్క్రైబ్ చేయండి. ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళందరికైతే పేరు పేరున thanks అండి.
ఇంక ఇక్కడ వచ్చేసి నేను ఇంకా కిచెన్ అయితే అమ్మ క్లీన్ చేస్తుందని చెప్పేసి అది కూడా ఎలా ఉంది అనేది అయితే చూపిస్తున్నాను. మీకైతే మొత్తం లాస్ట్లో అయితే ఎలా ఉంది, మేము ఎలా సర్దుకున్నాం అనేది ఖచ్చితంగా హోమ్ టూర్ చేస్తాను. ఎందుకంటే ఇప్పుడే చాలా లెంత్ అయితే ఎక్కువ అయింది, అందుకనే నేను మళ్ళీ చూస్తారో చూడరు అని చెప్పేసి నేను ఈ వీడియోలో అయితే ఎలా సర్దుకున్నాం అనేది కూడా చూపించలేదు. నేను ఇంక ఇక్కడ వచ్చేసి డ్రెస్సింగ్ టేబుల్ కూడా క్లీన్గా సర్దుకొని పాపకు సంబంధించిన మెడిసిన్స్ అవన్నీ ఫీవర్కి సంబంధించిన అన్నీ ఒకేసారి నేను దగ్గర పెట్టుకున్నాను అనమాట. ఎప్పుడు జ్వరం వస్తుందో తెలియదు కదా పిల్లలకి, పిల్లల వస్తువులు మాత్రం ఖచ్చితంగా కంపల్సరీగా మనకు అన్నీ అందుబాటులో అయితే ఉండాలి. ఆవిరి పట్టే మిషన్ కానీ అన్నీ ఒక దగ్గరలోనే పెట్టుకుంటాను నేను. మళ్ళీ నైట్ టైంలో ఒక్కొక్కసారి మా హస్బెండ్ కిరాయిలకు వెళ్ళినప్పుడు హాస్పిటల్కి వెళ్ళాలంటే ఇబ్బంది అవుతుందని చెప్పేసి నేనైతే అన్నీ ఆన్లోనే అంటే దగ్గరలోనే అయితే పెట్టుకున్నాను. డ్రెస్సింగ్ టేబుల్ కూడా నేనైతే క్లీన్గా చేసుకున్నాను. ఇవన్నీ ఆల్రెడీ చేసుకున్న పనులే కదా, కాకపోతే ఏముందిరా అని నేను నీట్గా అయితే ఇంకా సర్దుకుంటున్నాను అనమాట. డ్రెస్సింగ్ టేబుల్ కూడా ఒకసారి ప్రత్యేకించి వ్లాగ్ అయితే చేద్దాం అనుకున్నాను, చేయాలా వద్దా అనేది కూడా చేయండి. అందరూ వచ్చేసి డ్రెస్సింగ్ టేబుల్ మేక్ ఓవర్ అయితే చేస్తున్నారు కదా, నేను కూడా చేద్దాం అనుకున్నా. మనం అంతా ఇంకా ఫేమస్ అవ్వలేదు కదా, ఎందుకులే అని చెప్పేసి చేయలేదబ్బా. ప్లీజ్ అబ్బా, సెలబ్రిటీస్నే కాదు మనల్ని కూడా కొంచెం పట్టించుకోండి అబ్బా. మా సామాన్యుల్ని చూస్తేనే కదా మధ్యతరగతి వాళ్ళని కూడా మనం కొంచెం సబ్స్క్రైబ్ చేస్తే వాళ్ళకి కూడా సపోర్టివ్గా ఉంటుంది. వీడియోస్ అయితే చాలా చేయాలనుకుంటున్నాను కానీ చేయలేకపోతున్నాను. ఫోన్ పట్టుకొని అందరి ముందు వీడియోస్ తీయాలంటే పల్లెటూరు కదా, ఏమన్నా అనుకుంటారేమో, అర్థం చేసుకుంటే ఏది ఉండదు, అర్థం చేసుకోకుండా ఏదన్నా తప్పుగా అనుకుంటారేమో అది ఇదొక భయం. చేయాలని అయితే ఆశతోనైతే యూట్యూబ్ అయితే స్టార్ట్ చేశాను. అదే ఆశతోనైతే ముందుకైతే వెళ్తున్నాను. ముందుకు వెళ్ళాలంటే మీరు ఇచ్చే సబ్స్క్రైబ్స్ ఇస్తే ఏంటంటే చేసిన దానికి కొంచెం ప్రతిఫలం అనేది ఉంటుంది అన్నది. శాలరీ ఇంపార్టెంట్ కాదు కానీ సబ్స్క్రైబర్స్ అన్న వస్తే ఎంత హ్యాపీగా ఉంటుంది. ఆ ఛానల్ స్టార్ట్ చేసి 1 year వస్తుంది కదా, ఏది సబ్స్క్రైబర్స్ అని అడుగుతున్నారనమాట చాలామంది. ప్లీజ్ అబ్బా సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా ఇది దులుపుకోవడం అయితే అయిపోయింది. ఇంకా టీవీ దగ్గర కూడా బొమ్మలన్నీ అవి అయితే క్లీన్ చేసుకున్నాను. అవన్నీ వచ్చేసి కొండపల్లిలో కొన్నాం అనమాట. చెక్క బొమ్మలు, కోయ బొమ్మలు ప్రసిద్ధి అని చెప్తారు కదా కొండపల్లిలో, అందుకనే ఆ బొమ్మలు అయితే మా ఆడపడుచు వాళ్ళైతే మేము ఇల్లు కట్టుకున్న కొత్తలోనే తీసుకొచ్చారు. ఇంకా అవైతే పైన పెట్టుకున్నాను అనమాట. మొత్తం ఒకసారి అయితే క్లీన్ చేసుకొని అవి వచ్చేసి నేను కాయిన్స్ వేసుకోవడానికి ఉపయోగపడుతుంది అని చెప్పేసి నేను అవైతే కాయిన్స్ అయితే వేసుకుంటున్నాను. చిల్లర డబ్బులు ఏమన్నా మిగిలినా దాంట్లో వేసుకోవడానికి అయితే ఉపయోగపడుతుంది అని చెప్పేసి అది అక్కడ పెట్టుకున్నాను. ఇంకా ఇది మొత్తం అయితే బూజు దులుపుకున్నాను అనమాట.
ఇంకంతే ఫ్రెండ్స్, ఇటు సైడ్ వచ్చేసి ఇంకా ఇల్లు మొత్తం అయితే బూజు దులపడం అయిపోయింది. ఈ మూలన అయితే వచ్చేస్తుంది అనమాట. ఇంక వెనకమాల అయితే సోఫా ఉంది. ఆ సోఫాను కూడా మొత్తం మేము ముందుకు సర్దేసి నీట్గా అయితే ఊడ్చుకున్నాను అనమాట. ఇంకా ఊడ్చుకొని నీట్గా అయితే క్లీన్ చేసుకున్నాను. కూలర్ అవన్నీ కూడా దులుపుకున్నాను అనమాట. ప్రతిరోజు దులుపుకునేదే, కాకపోతే ఏంటంటే ఇంకా అదొక తుడుచుకుంటూ ఉంటాం ఆడవాళ్ళకి, ఇంకా అంతే కదా, ప్రతిదీ దులుపుకోవాలి చేసుకోవాలని అయితే ఉంటుంది కదా. ఇంకా అంతేనబ్బా. నేను సర్దుకున్న తర్వాత వీడియో అయితే ఖచ్చితంగా చేస్తాను అనమాట. మీకు కనుక ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. వీడియోని అయితే లాస్ట్ వరకు చూసారైతే అనుకుంటున్నాను. చూసిన వాళ్ళకైతే చూసినామని చెప్పేసి అయితే కామెంట్ చేయండి అబ్బా. ఎప్పటికప్పుడు మనం ఫేమస్ అవుతాం కదా, ఫేమస్ అయినప్పుడు మిమ్మల్ని అందరినీ అయితే మర్చిపోకుండా ఉంటాను. ఆ ఫేమస్ చేయాలన్నా కానీ మీ చేతిలోనే ఉంటుంది కదా. Thank you అండి, thank you for watching. Please subscribe. Bye bye అండి.